మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం తాళ్లగురిజాల పోలీస్ స్టేషన్ పరిధిలోని లంబాడి తండా గ్రామంలో బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రూరల్ సీఐ అఫ్జల్ ఉద్దీన్ మాట్లాడుతూ నేరాల నిర్మూలన కోసమే కమ్యూనిటీ కాంటాక్ట్ నిర్వహించినట్లు తెలిపారు. ప్రజల రక్షణ భద్రత పోలీస్ బాధ్యత అని, కాలనీలో కొత్త వ్యక్తులు, నేరస్తులు షెల్టర్ తీసుకొని ఉంటే పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడకూడదని, యువత చెడు అలవాట్లకు, గంజాయి, మద్యం, డ్రగ్స్లకు బానిసగా మారి జీవితాలను నాశనం చేసుకోవద్దని సూచించారు. సైబర్ నేరాలు, రోడ్డు ప్రమాదాల నివారణ, ఆత్మహత్యలు, లైంగిక వేధింపులు, సమాజాన్ని పట్టి పీడిస్తున్న దురాచారాలపై, వివిధ చట్టాలపై ప్రజలను చైతన్యం చేస్తూ అవగాహన కల్పించారు.
వ్యాపారాలు చేయవద్దని పోలీస్ వారి యొక్క విజ్ఞప్తి. ఇంకా ఇప్పుడు మనకు కొత్తగా సైబర్ క్రైమ్స్ నడుస్తున్నాయి. సైబర్ క్రైమ్స్ అంటే మనకు పాతకాలంలో దొంగతనాలు జరిగేటి. దొంగతనాలు ఎట్లా జరిగేటి? ఇంట్లో వచ్చి మీ యొక్క బీరువా పలగొట్టే వాళ్ళు, తాళం పలగొట్టి ఇంట్లో చొరబడి ఆ డబ్బులు ఏవైతే ఉందో దాచుకున్నటువంటి సొమ్ము వాళ్ళు దోచుకుని పోయేవాళ్ళు. సో వాళ్ళు మళ్ళీ ఈజీగా దొరికిపోయేవాళ్ళు. మళ్ళీ డబ్బు కూడా రికవరీ కొంత మేరకు రికవరీ అయ్యి మళ్ళీ బాధితులకు ఇప్పించేటువంటి అవకాశం అనేది ఉండేది. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి సైబర్ నేరాలు ఏవైతే ఉన్నాయో దాని ద్వారా నేరస్తుడు ఎక్కడి నుండి మాట్లాడుతున్నాడు, మనకు ఫోన్ కాల్ రాగానే ఏదైనా మనకు గుర్తు తెలియని నెంబర్ ద్వారా ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ కాల్ రాగానే మీకు ఒక ఓటీపీ వచ్చింది చెప్పండి, లేక మీకు లోన్ వస్తుంది, లేక మీకు ఉద్యోగ అవకాశం వస్తుంది, లేక మీరు పెట్టుబడి పెడితే మీకు దానికి ఎక్కువ మొత్తంలో మీకు డబ్బు వస్తుంది అని చెప్పి ఆశ చూపి సైబర్ నేరస్తులు ఒక ఆశ చూపి మీకు తద్వారా మీ బ్యాంకులో ఉన్నటువంటి డబ్బులన్నీ కూడా తీసేసుకుంటున్నారు. ఇది ఎవరు తీస్తున్నారు? దొంగతనం డబ్బులన్నీ కూడా ఆన్లైన్ ఫ్రాడ్ ద్వారా వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ తిరిగి రావడం లేదు. సో కాబట్టి ఎవరు కూడా మీకు గుర్తు తెలియని వ్యక్తులు, అపరిచితమైనటువంటి వ్యక్తులు ఎవరైనా ఫోన్ చేస్తే మీరు మీ యొక్క వివరాలు అసలు కూడా తెలుపకండి. 1930 నంబర్ ఉంటుంది. ఒకవేళ మీరు బై మిస్టేక్లో చెప్పేసినా కానీ 1930 నంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ చేసి మీ వివరాలు చెప్తే ఒకవేళ డబ్బు ట్రాన్స్ఫర్ అయినా కానీ అది అక్కడ 24 గంటల లోపల మీ డబ్బులు అక్కడ ఆగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ మీ